స్టూడెంట్స్ ఫస్ట్గా మా కాలేజ్ స్టూడెంట్స్ రిజల్ట్స్ సాధించినందుకు కంగ్రాట్స్ చెప్తున్నాను. వాళ్ళని ఇంత బాగా తీర్చిదిద్దిన మా ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్కి, మా యొక్క డీన్ సార్ శేఖర్ సార్ గారికి అండ్ మా యొక్క ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్స్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you అండి.
కావాలా?
అతి సాధారణ విద్యార్థులతో ఈరోజు రాష్ట్ర స్థాయిలోనే అగ్రగామిగా సాధించిన మార్కులు చూస్తుంటే వీళ్ళంతా కూడా 10వ తరగతి దాకా ఒక ప్రభుత్వ స్కూల్లో చదువుకొని ఈరోజు అతి తక్కువ ఫీజులు మాకు చెల్లించి ఇంతటి ఘన విజయాన్ని సాధిస్తే ఇది మేము కూడా నమ్మలేకపోతున్నాం.
బొకేలు ఇచ్చే చాలు బిల్లు.
ఒక 463 మార్కులు అనేది ఒక స్టేట్ మార్క్, ఇది హైయెస్ట్ మార్కే 466, మేము 463 మార్కులు సాధించాం. వాళ్ళందరూ కూడా అతి సాధారణ విద్యార్థులు. మేము తీసుకుంటున్న ఫీజులు కూడా తక్కువ ఫీజులు తీసుకొని, అంటే లక్షల్లో కాకుండా అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి ఫీజులు తీసుకొని మా కరెస్పాండెంట్ వాళ్ళు ఎంత శ్రమకి కూడా ఇబ్బంది పడుతూ కూడా మేము ఈరోజు ఒక స్థాయికి పిల్లల్ని తీసుకురావాలి అని ఈరోజు చాలా గర్వకారణంగా ఉంది. ఎంతమంది అంటే ఇందాక చెప్పిన 5-6 మంది పేర్లే కాకుండా చాలామంది సాధించారు. 450, 449 ఆ విధంగా, 979, 970 ఆ విధంగా ఒక 20-30 మంది దాకా మంచి మార్కులు సాధించారు. అదేవిధంగా పర్సంటేజ్ తీసుకుంటే కూడా 85 అబోవ్ పర్సెంట్ ఇంకా చూస్తున్నారు. ఫలితాలను కూడా ఇంకా మనం చూడలేదు, ఇంకా చూస్తున్నాం. ఇప్పుడు చూసిన దాంట్లోనే 85% కూడా రావడం జరిగింది. ఇదంతా మా లెక్చరర్స్ అందరూ కూడా 20-30 ఏళ్ళ అనుభవం కలిగిన లెక్చరర్స్ అందరి చేత చెప్పిస్తున్నారు. పిహెచ్డి చేసిన లెక్చర్లు కూడా మన కళాశాలలో విద్యని బోధిస్తూ ఉన్నారు. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో వాళ్ళు చదువుని నేర్చుకుంటున్నారు. ఇక్కడ ఒక విద్యనే కాకుండా మనం వాళ్ళకి స్పోర్ట్స్లో కానీ ఎన్సీసీలో కానీ, మనకు ఎన్సీసీ విభాగం కూడా మనకు ఉంది. ఆ ఎన్సీసీలో కూడా పిల్లలు బాగా శిక్షణ తీసుకుని రేపు డాక్టర్లుగా లేదంటే మంచి మంచి గవర్నమెంట్ ఉద్యోగాల్లో వాళ్ళు సాధించడానికి ఇది ఉపయోగపడుతుంది.
నేను నా ముందు నువ్వు రమ్మంటే నీ పిల్లలంతా నా ముందు.
దీనికి అందరికీ సహకరించిన మా కళాశాల కరెస్పాండెంట్ యాజమాన్యం మొత్తానికి మరియు డీన్ సార్కి, నా సహచర ప్రిన్సిపల్స్కి, నా తోటి ఉండే లెక్చరర్స్ అందరికీ, విద్యార్థి విద్యార్థి తల్లిదండ్రులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఏంది
ప్రతి స్టాఫ్కి, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
ముందు
ఏదో కార్పొరేట్ కాలేజ్లో ఏదో చెప్తారు, కానీ లక్షలు తీసుకోపోయి వాళ్ళ కట్టే బదులు ఏమి ఈ మీడియం కాలేజ్లో చదువుకుంటే ఎవరికన్నా మా ఈ ఫలితాలు పర్సంటేజ్ కాదు, పర్సంటేజ్ చూసుకుంటే 100% స్ట్రైక్ రేట్తో మన కాలేజీ ఉత్తమ ఫలితాలు సాధించింది.
వెంకట నాయుడు.
ఈ ఫలితాలు ఏ కాలేజీ సాధించి ఉండదని నేను మీకు మీడియా సాక్షిగా చెప్తున్నాను. అంత స్ట్రైక్ రేటు, మంచి స్ట్రైక్ రేట్ సాధించింది. దాని ప్రతి ఒక్కరికి, ప్రతి విద్యార్థికి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి, ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కాలేజ్లో ఇంటర్మీడియట్ ఫలితాలు ఎంతో మంచి మార్కులతో గొప్ప విజయం సాధించిన మా స్టూడెంట్స్ అందరికీ పేరు పేరున కంగ్రాట్స్ తెలియజేస్తున్నాను. సో పిల్లల్ని ఇంత గొప్పగా తీర్చిదిద్దిన మా లెక్చరర్స్ అందరికీ కంగ్రాట్స్ చెప్తున్నాను. సో లైఫ్లో ఒక మంచి గోల్కి ఈ పిల్లలు చేరాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. Thank you.
Board intermediate results రావడం జరిగింది. అందులో ఎప్పట్లాగే వివేకానంద కాలేజ్ స్టూడెంట్స్ ఒక విజయ కేతనం ఎగరేయడం జరిగింది. మా స్టూడెంట్స్ are Vinay Tarak 470కి 463 marks junior MPC సాధించుకోవడం జరిగింది. అలానే ఎం సుమంత్ 470కి 459 మార్క్స్ రావడం జరిగింది. అలానే సిహెచ్ సాల్మా 470కి 450 మార్క్స్ రావడం జరిగింది. అలానే బి స్పందన బైపీసీ 440కి 428 మార్క్స్ రావడం జరిగింది. అలానే ఎల్ లక్ష్మి జూనియర్ సిఈసి 500కి 446 మార్క్స్ రావడం జరిగింది. అలానే మన సీనియర్ ఇంటర్ తీసుకుంటే ఎస్ జనని, ఈ అమ్మాయి 981 ఒక స్టేట్ ర్యాంక్ మార్క్ రావడం జరిగింది. ఈ అమ్మాయి ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివి ఇంటర్మీడియట్ వివేకానంద కాలేజీలో జాయిన్ అయ్యి ఒక స్టేట్ ర్యాంక్ లెవెల్లో మార్క్స్ సాధించడం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది. అలానే కె సింధూరా సీనియర్ బైపీసీ 978 మార్క్స్ రావడం జరిగింది. అలానే పి జాస్విని 950 మార్క్స్, అలానే మనస్విని పి మనస్విని 951 మార్క్స్, అలానే పి హిందూ 945 మార్క్స్ సీనియర్ సిఈసి రావడం జరిగింది. మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. వివేకానంద అంటేనే ఒక విజయం, విజయం అంటేనే వివేకానంద అని మా స్టూడెంట్స్ తెలియజేశారు. ఈ క్రెడిట్ అంతా మా స్టాఫ్కి, మా స్టూడెంట్స్కి, మా డీన్ శ్రీకర్ సార్కి ఈ క్రెడిట్ అంతా వెళ్తుంది. ఇలానే రాబోయే రోజుల్లో మా వివేకానంద కాలేజు ప్రిన్సిపల్ రవి సార్ కానీ స్టాఫ్ అందరికీ, అందరి వల్లే ఈరోజు ఇంత విజయం రావడం జరిగింది. రాబోయే రోజుల్లో వివేకానంద కాలేజ్ ఇంక మరెన్నో విజయాలన్నీ అందుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మా మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కర్మలు ఒక పని చేయడు కదా. గజ్జనంటే నువ్వు దాన్ని బేస్ తగ్గించుండాలి. బేస్ తగ్గించుంటే సరిపోయిండేది.
463 మార్కులు సాధించిన ఆర్ వినయ్ తారక్ని కళాశాల కరెస్పాండెంట్ ఘనంగా సత్కరిస్తూ ఉంది.
ఓకే. ఒక సాధారణ ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఈ రోజు 981 మార్కులు సాధించింది ఈ పాప. 981 మార్కులు.
సార్ చూడండి సార్.
సింధూర, సల్మా, Yashwini, L Lakshmi.
Okay madam.
Sir, నా వెనక్కి వచ్చి. నా వెనక్కి.
Sir, sir మీరు ఒక్కరు ఇటు.
సార్ కూర్చోండి లేకపోతే మీరు.
సార్, ఆ చైర్ తీసండి సార్, నేను కూర్చోండి.
కూర్చోండి, కూర్చోండి.